చెదురుమదురు హింసాత్మక ఘటనలు మినహా ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ, లోక్సభ ఎన్నికలు సోమవారం ప్రశాంతంగా ముగిశాయి. కొన్ని చోట్ల అర్ధరాత్రి వరకు కూడా పోలింగ్ కొనసాగింది. కొన్ని చోట్ల పోలింగ్ ముగింపు సమయానికి ఏపీ అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ డెబ్బై ఎనిమిది పాయింట్ మూడు ఆరు శాతంగా నమోదైంది. ఇక ఈ మేరకు ఎన్నికల సంఘం ప్రకటించింది. అత్యధికంగా డాక్టర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఎనభై మూడు పాయింట్ ఒకటి తొమ్మిది శాతం పోలింగ్ నమోదైంది. అత్యల్పంగా అల్లూరి సీతారామరాజు జిల్లాలో అరవై మూడు పాయింట్ ఒకటి తొమ్మిది శాతం నమోదైంది. ఈ మేరకు అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు అందిన డేటాను అధికారిక యాప్లో ఎన్నికల సంఘం అప్డేట్ చేసింది. కాగా పోలింగ్ ముగిసిన తర్వాత ఈవీఎంలు, వీవీప్యాడ్లు స్ట్రాంగ్ రూమ్లకు చేర్చారు. భారీ బందోబస్తు నడుమ వాహనాలకు జీపీఎస్ ట్రాకింగ్ ఏర్పాటు చేసి ఈవీఎంలు తరలించారు. స్ట్రాంగ్ రూమ్ల వద్ద కేంద్ర బలగాలతో మూడంచెల భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. Nellore జిల్లాలో ఎన్నికలు చెదురుమదురు ఘటనలు మినహా ప్రశాంత వాతావరణంలో ముగిశాయి. జిల్లాలోని ఎనిమిది నియోజకవర్గాలకు సంబంధించిన ఈవీఎంలను Nellore లోని ప్రియదర్శిని ఇంజనీరింగ్ కళాశాలకు చేర్చారు పోలింగ్ సిబ్బంది. ఇక్కడ స్ట్రాంగ్ రూమ్లలో ఈవీఎంలను, వీవీప్యాట్లను కట్టుదిట్టమైన భద్రతా వలయం మధ్య భద్రపరిచారు. ఇక మొత్తంగా ఇదే అంశానికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని Nellore నుంచి మా ప్రతినిధి మురళి, అదేవిధంగా Tirupati నుంచి గోపి అందిస్తారు. మురళి, చెప్పండి, ప్రస్తుతం Nellore జిల్లా వ్యాప్తంగా ఎంత శాతం పోలింగ్ నమోదైంది అక్కడ?
Thank you Padma. అయితే ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో అయితే Nellore జిల్లాలో ముగిశాయి. చెదురు ముదురు ఘటనల మినహా మిగతా అన్ని చోట్ల కూడా ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు అయితే సజావుగా జరిగాయని చెప్పుకోవచ్చు. అయితే నిన్న రాత్రి పది గంటల వరకు కూడా కొన్ని ప్రాంతాల్లో పోలింగ్ కొనసాగినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇవాళ అన్ని నియోజకవర్గాలకు అంటే ప్రత్యేకించి Nellore జిల్లా పరిధిలోని ఎనిమిది నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఈవీఎంలు, వీవీప్యాట్లను Nellore లోని ప్రియదర్శిని ఇంజనీరింగ్ కళాశాలలోని స్ట్రాంగ్ రూమ్లకైతే అధికారులు చేర్చారు. వీటిని ఏజెంట్ల సమక్షంలో పూర్తిగా సీల్ చేసి సీసీ కెమెరాల పర్యవేక్షణలో మూడంచెల భద్రతా వలయంలో కూడా కట్టుదిట్టంగా భద్రపరిచేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఇవాళ ఆల్రెడీ అన్ని నియోజకవర్గాలకు సంబంధించి ఈవీఎంలు అన్నీ కూడా చేరుకున్నాయి. ఒకటి రెండు బూతుల నుంచి మాత్రం ఈవీఎంలు చేరుకోలేని పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనం ఏదైతే ప్రియదర్శిని ఇంజనీరింగ్ కళాశాల ప్రాంగణంలో ఉన్నాం, ఇక్కడ విజువల్స్లో కూడా మనం చూసే ప్రయత్నం అయితే ఒకసారి చేద్దాం. చూడొచ్చు, ఏదైతే స్ట్రాంగ్ రూమ్స్ ఉన్నాయి, ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి స్ట్రాంగ్ రూమ్స్ ఇవన్నీ కూడా ఇక్కడ అధికారులు పూర్తిగా పర్యవేక్షణ చేస్తున్నారు. జిల్లాకి సంబంధించినటువంటి ఎన్నికల అధికారి జిల్లా కలెక్టర్ హరినారాయణ, అదేవిధంగా ఎస్పీ హారిఫ్ హఫీజ్ ఆధ్వర్యంలో ప్రత్యేకమైనటువంటి చర్యలు అయితే తీసుకున్నారని చెప్పి చెప్పుకోవచ్చు. కాసేపటి క్రితమే జిల్లా కలెక్టర్, ఎన్నికల అధికారి హరినారాయణ కూడా ఈ ప్రాంగణాన్ని పరిశీలించారు. స్ట్రాంగ్ రూములను కూడా పూర్తిగా పరిశీలన చేశారు. అయితే లోపలికి ఎవరిని కూడా అనుమతించమని చెప్పి చెప్తున్నారు. ఎవరైతే ఇటు పార్టీల్లో పోటీ చేసినటువంటి అభ్యర్థులు ఉంటారో అభ్యర్థులు కావచ్చు, అదేవిధంగా అభ్యర్థుల తరపున ఏజెంట్లు కావచ్చు, వాళ్ళు వచ్చి ఈ స్ట్రాంగ్ రూముల్లో ఏర్పాటు చేసినటువంటి ఈవీఎంలు పరిశీలించుకున్న తర్వాత వాళ్ళ సమక్షంలో సీల్స్ కూడా ఆల్రెడీ రాత్రి వేశారు. ఇంకా ఇవాళ కూడా దానికి సంబంధించి పూర్తి చేసిన తర్వాత జూన్ నాలుగో తేదీ తర్వాత జూన్ నాలుగో తేదీన వీరి భవితవ్యం అంతా కూడా తేలబోతోంది. ఉదయం కౌంటింగ్ ప్రక్రియ అదే రోజు ఇదే ప్రాంగణంలో కూడా కొనసాగబోతోంది. గత ఎన్నికలతో పోల్చుకుంటే ఈసారి ఎన్నికల్లో దాదాపు ఓటింగ్ శాతం అయితే భారీగా పెరిగిందని చెప్పి చెప్పుకోవాలి. ఎందుకంటే గడిచినటువంటి రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో జిల్లాలో దాదాపు పది నియోజకవర్గాల పరిధిలో డెబ్బై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం ఎన్నికల పోలింగ్ శాతం నమోదవగా ఈసారి మాత్రం జిల్లాల బైఫర్కేషన్లో భాగంగా జిల్లాలు విభజించడంతో ఇటు Nellore జిల్లాలోని ఎనిమిది నియోజకవర్గాల్లో మాత్రమే డెబ్బై ఎనిమిది పాయింట్ ఎనభై శాతం నలభై శాతం ఓటింగ్ నమోదైందంటే జిల్లాలో భారీ ఎత్తున కూడా ఓటింగ్ శాతం అయితే పెరిగిందని చెప్పుకోవాలి. ముఖ్యంగా మహిళలు, యువత కూడా పూర్తి స్థాయిలో తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు కూడా ప్రత్యేక చర్యలు అయితే తీసుకున్నారని మనం ప్రధానంగా చెప్పుకోవాలి. అయితే దీనికి సంబంధించి ఇక్కడ ఎన్నికల అధికారులు కూడా పర్యవేక్షణ చేస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది, మనం విజువల్స్లో కూడా చూస్తున్నాం. అయితే నాలుగో తేదీ వరకు దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లు అయితే చేయబోతున్నారు జిల్లాకి సంబంధించినటువంటి అధికారులు పూర్తిగా కూడా అని చెప్పి ప్రధానంగా చెప్పుకోవాలి. అయితే దీనికి సంబంధించి చూస్తే విజువల్స్లో కూడా ఇటు Nellore నగరపాలక సంస్థ కమిషనర్ కూడా పర్యవేక్షిస్తున్నటువంటి పరిస్థితి ఉంది అని చెప్పి చెప్పుకోవాలి. అయితే ఒక్కసారి ఆయన కూడా ఇక్కడికి వచ్చేటటువంటి పరిస్థితి ఉంది, ఒకసారి ప్రయత్నిద్దాం, ఒకసారి మాట్లాడే ప్రయత్నం. సార్, ఎలా ఉంది సార్ ఏర్పాట్లు ఏ విధంగా చేశారు?
అంటే మీ అందరికీ తెలుసు, బాగా చేయడం జరిగింది. ఇక్కడ already everything is completed. Yesterday night మనకి దాదాపు త్రీ ఫోర్ పడింది, కానీ సక్సెస్ఫుల్ చేయడం జరిగింది. ఏ విధంగా ఏ ప్రాబ్లం రాలేదు. No law and order issue and any specific issue మన దృష్టిలో ఎదురుతో తీసుకువచ్చారు, అది కూడా సాల్వ్ చేయడం జరిగింది. ఇప్పుడు scrutiny is going on. After scrutiny మనకి ఏ టు జెడ్ ప్రాసెస్ పూర్తి అయిపోతుంది. ఏ విధంగా ఏం ఇష్యూ లేదు.
ఇక్కడ ఎన్ని నియోజకవర్గాలకు సంబంధించి స్ట్రాంగ్ రూమ్లు ఏర్పాటు చేస్తారు?
ఆల్ ప్రిమైసెస్లో మొత్తం ఎయిట్ వరకు ఉన్నాయి. ఇక్కడ ఈ పర్టికులర్ బిల్డింగ్లో సెవెన్ ఉన్నాయి, ఆ ఒక బిల్డింగ్లో ఎయిట్ ఉంది.
जब हम।
Total eight. All of them are arranged in this only, properly well managed, no issues at all. Okay.
అది మొత్తం మీద తీసుకుంటే ఏదైతే ఇప్పుడే Nellore సిటీకి సంబంధించినటువంటి కార్పొరేషన్ కమిషనర్, అదేవిధంగా Nellore సిటీ ఎన్నికల అధికారి కూడా మనకి చెప్పారు. ఏదైతే ఈ నియోజకవర్గాలు ఎనిమిది నియోజకవర్గాల పరిధిలో ఉన్నటువంటి ఈవీఎంలు, వీవీప్యాట్లన్నీ కూడా ఇటు ప్రియదర్శిని ఇంజనీరింగ్ కళాశాలకి చేర్చినటువంటి పరిస్థితి ఉంది. నిన్న ఉదయం ప్రారంభమైనటువంటి ఎన్నికల ప్రక్రియ నిన్న రాత్రి వరకు కొనసాగింది. అర్ధరాత్రి సమయానికి పోలింగ్ శాతం కూడా జిల్లాలో చూచాయిగా ఇచ్చినటువంటి పరిస్థితి. డెబ్బై ఎనిమిది శాతం కంటే మించి పోలింగ్ శాతం అయితే నమోదైంది. దీనికి సంబంధించి జూన్ నాలుగో తేదీన ఎవరైతే పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థుల భవితవ్యం కూడా ప్రస్తుతం స్ట్రాంగ్ రూమ్లో భద్రంగా ఉందని చెప్పి చెప్పుకోవాలి. ఆ రోజు ఉదయం నుంచి ప్రారంభమయ్యేటటువంటి కౌంటింగ్ ప్రక్రియ మధ్యాహ్నం సాయంత్రం లోపు పూర్తిగా కూడా తేల తేట తెలమవుతుంది. ఏదేమైనప్పటికీ కూడా ఎన్నికలు అయితే ప్రశాంత వాతావరణంలో ముగిశాయి. ప్రస్తుతం అటు నాయకులు, అదేవిధంగా పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థుల భవితవ్యం అంతా కూడా స్ట్రాంగ్ రూమ్లో భద్రంగా ఉంది. పద్మ,
ఒక మురళి గోపి, మీరు చెప్పండి, Tirupati జిల్లా వ్యాప్తంగా ఎంత శాతం పోలింగ్ నమోదైంది? స్ట్రాంగ్ రూమ్ల వద్ద ఎలాంటి భద్రత ఏర్పాట్లు చేశారు అధికారులు?
పద్మ, మొత్తం మీద నిన్న ఉదయం ఏడు గంటల నుంచి కూడా సాయంత్రం ఆరు గంటల వరకు కూడా ఉమ్మడి జిల్లా చిత్తూరు జిల్లాకు సంబంధించి పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా వాళ్ళు ఓటు హక్కు ఒక జన్మ హక్కుగా భావించి అందరూ కూడా పెద్ద ఎత్తున పోలింగ్ కేంద్రాల వద్దకు చేరుకుని ఓటు హక్కు వినియోగించుకోవడం జరిగింది. అయితే చిన్న చిన్న ఘటనలు అంటే చెదురుముదురు ఘటనలు తప్ప ఎటువంటి అవాంఛనీయ ఘటనలు లేకుండా కూడా పోలీసులు చాలా జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది. కేంద్రం నుంచి వచ్చినటువంటి బిఎస్ బలగాలు కావచ్చు, లేదంటే రాష్ట్ర ప్రభుత్వం ఆధీనంలో ఉన్నటువంటి పోలీసులు కావచ్చు, Tirupati జిల్లాకు సంబంధించిన అర్బన్ పోలీసులు కావచ్చు, లేదంటే చిత్తూరుకు సంబంధించిన పోలీసులు కావచ్చు, వీళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున ఆయా పోలింగ్ కేంద్రాల వద్ద కట్టుదిట్టమైన భద్రత కల్పించడం కారణంగా కేవలం కొన్ని ప్రాంతాల్లో మాత్రమే చంద్రగిరి, లేదంటే Tirupati, లేదంటే కుప్పము, పుంగనూరు, ఇట్లా జీడినెల్లూరు కొన్ని నియోజకవర్గాల్లో కొన్ని పోలింగ్ బూతుల వద్ద పెద్ద ఎత్తున అంటే ఘర్షణ వాతావరణం చోటు చేసుకోవడం జరిగింది. అక్కడ ఎప్పటికప్పుడు కంట్రోల్ చేసి ఎటువంటి ఇష్యూస్ లేకుండా పోలింగ్ అయితే సక్రమంగా కంప్లీట్ చేయడం జరిగింది. అయితే నిన్న సాయంత్రం ఆరు గంటల తర్వాత పోలింగ్ కంప్లీట్ అయిన తర్వాత కొన్ని ప్రాంతాల్లో, కొన్ని నియోజకవర్గాల్లో, తంబలపల్లి నియోజకవర్గంలో నిన్న ఉదయం కరెంటు లేకుండా, అంటే విద్యుత్ కొరత, అంటే అక్కడ కరెంటు లేకపోవడం కారణంగా దాదాపుగా రెండు గంటలు ఆలస్యంగా పోలింగ్ స్టార్ట్ అయిందని చెప్పి అధికారులు చెప్తున్నారు. అందువల్ల రాత్రి పది పదకొండు వరకు కూడా పోలింగ్ అనేది కొనసాగింది. అదేవిధంగానే కుప్పంలో కూడా రాత్రి పన్నెండు గంటల వరకు కూడా, అంటే ఆరు గంటలకు క్యూ లైన్లోకి, అంటే ఈవీఎం అంటే ఏదైతే పోలింగ్ కేంద్రాల లోపలికి వచ్చేసినట్టు వాళ్ళకందరికీ కూడా రాత్రి పన్నెండు గంటల వరకు కూడా వాళ్ళకి అందరికీ కూడా ఓటు హక్కు కల్పించడం జరిగింది. ఇట్లా రకరకాల కొన్ని కారణాలు, మరోవైపు ఈవీఎంలు తరలించాలా అంటే అంటే అదొక ప్రాసెస్, అంటే ఆ పోలింగ్ ప్రక్రియ కంప్లీట్ అయిన తర్వాత ఆ సీల్స్ వేయడం కానీ, ఆ రికార్డ్స్ ప్రకారంగా వాటన్నిటి నోట్ చేసుకోవడం కానీ, ఎన్నికల అధికారులకు దాన్ని పై స్థాయిలో ఇవ్వాలి కాబట్టి ఆ వెబ్ కాస్టింగ్ ద్వారా పూర్తి స్థాయిలో కూడా వీడియో చిత్రీకరించడం, ఇవన్నీ కూడా చేసుకున్న తర్వాత ఒక ప్రణాళికాబద్ధంగా కట్టుదిట్టమైన భద్రత నడుమున వాటన్నింటినీ కూడా ఆయా కేంద్రాల నుంచి కూడా తరలిస్తారు. ఆ ప్రాసెస్లో భాగంగా కాస్త లేట్ అయింది. అందువల్ల ఇవాళ తెల్లవారుజాము నుంచి కూడా చాలా ప్రాంతాల నుంచి కూడా ఆ స్ట్రాంగ్ రూమ్స్కి తరలించడం జరిగింది. అయితే స్ట్రాంగ్ రూమ్స్ తరలించిన తర్వాత కూడా అక్కడ అంటే వాటిని భద్రపరిచిన తర్వాత ఉన్నతాధికారులు, ఎన్నికల అధికారులు, ఆర్ఓ కావచ్చు, లేదంటే పోలీస్ ఎస్పీ కావచ్చు, ఈ స్థాయిలో ఉన్న అధికారులు అక్కడికి వచ్చిన తర్వాతనే వాటిని సీజ్ చేస్తారు. ప్రస్తుతానికి ఆ Tirupati జిల్లాకు సంబంధించి మొత్తం ఏడు నియోజక నియోజకవర్గాలకు సంబంధించి Tirupati లో ఉన్నటువంటి మహిళా యూనివర్సిటీలో లోపల స్ట్రాంగ్ రూమ్స్లో భద్రపరచడం జరిగింది. అన్ని ప్రాంతాల నుంచి ఆల్మోస్ట్ ఏడు నియోజకవర్గాల నుంచి ఎమ్మెల్యేకి సంబంధించినటువంటి ఈవీఎంలు కావచ్చు, లేదంటే ఎంపీ అభ్యర్థులకు సంబంధించి ఈవీఎంలు, అంటే ఏ పోలింగ్ కేంద్రాల్లో ఏ ఈవీఎం అవన్నీ వాటన్నిటిని కూడా ఇక్కడ మహిళా యూనివర్సిటీలకు తరలించడం జరిగింది.
Right
ఇప్పటికే లోపల భద్రపరిచారు. అదే స్థాయిలోనే చిత్తూరుకు సంబంధించి ఏడు నియోజకవర్గాల్లో అక్కడ కూడా ఆర్వీఎస్ కాలేజీకి సంబంధించిన అక్కడ భద్రపరచడం జరిగింది. పద్మ, మొత్తం మీద నాలుగో తారీఖు అభ్యర్థులకు సంబంధించినటువంటి భవితవ్యం అంతా తేలేందుకు తేల్చే అవకాశం అయితే ఉంది. అప్పటి వరకు కూడా బీఎస్ఎఫ్ బలగాల ఆధీనంలో స్ట్రాంగ్ రూమ్స్ వద్ద కట్టుదిట్టమైన భద్రత కొనసాగుతుంది. Padma.
right thank you Murali, thank you Gopi. మొత్తంగా అయితే ఏపీలో ఎన్నికల పోలింగ్ అయితే ప్రశాంతంగా ముగిసింది. గతంలో కంటే కూడా ఈసారి పోలింగ్ శాతం కూడా పెరిగినట్టుగా తెలుస్తుంది.